పెళ్లి కొడుకు తాగుతున్నాడు తల్లిపాలు. రాజస్థాన్లో ఇది ఒక అసాధారణ పెళ్లి తంతు. పెళ్లి కొడుకు పెళ్లయ్యాక తల్లిని మర్చిపోకూడదని పెళ్లికి ముందు తల్లి బిడ్డకు పాలిస్తుంది.
What hell is going on here? What do think of this? Common sense ఉన్నా కదా, ఇటారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
హిమాచల్ ప్రదేశ్ హాతీ ట్రైబల్స్లో ఒక అమ్మాయి అదే కుటుంబానికి చెందిన ఇద్దరు అన్నలతో పెళ్లి చేసుకుంటుంది. ఆస్తి పంపకాలు అవ్వకుండా ఇలా వెయ్యి సంవత్సరాల నుంచి చేస్తున్నారు. గోవా సావో జావో ఫెస్టివల్లో పెళ్లి కొడుకుని బావిలో తోస్తారు. దీని ద్వారా మెన్ ఫర్టిలిటీ అదే సంతానోత్పత్తి పెరిగిద్దని.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలని.
సింధీ వెడ్డింగ్ ట్రెడిషన్లో బట్టలు చింపేస్తారు. ఇలా చేస్తే దిష్టి మొత్తం పోయి గుడ్ లక్ వస్తుందట. మణిపూర్లో పెళ్లైన కొత్త జంట కొలనులో చేపలను వదులుతారు. ఇవి రెండు కలిసి నీటిలో తిరిగితే వాళ్ళు జీవితాంతం కలిసి ఉంటారని నమ్ముతారు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే vote for me. Thank you.